బంద్ చేసి ఎందుకు వేసి కొట్లాట జరిగింది అని అంటున్నారు.
ఆ! ఆ!
నాకైతే ఐడియా లేదు, ఎవ- ఎవరు చెప్పలేదు.
హ్మ్. ఆ!
ట్విట్టర్లో వచ్చింది అది.
ఆ! కొట్లాట జరిగిందక్కడ.
ఓ ఓ, అవును,
అంటే ఏమి అంటే ఎట్లా చనిపోయిండు అక్కడ? ఏమైంది?
ఈ పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఉండాలి ఈ ఇంటి ఓనర్, వాడు కొట్టి కొట్టి ఉన్నాడు.
ఆ!
ఆగస్టు ఎండింగ్ వరకు మాట్లాడాను, ఫస్ట్ సెప్టెంబర్లో మాట్లాడాను.
ఆ! ఆహా!
ఆ తర్వాత ఇట్లా తర్వాత సిగ్నల్ మీద మాట్లాడినాను నేను.
ఆ!
సిగ్నల్ మళ్ళీ ఇన్ఫర్మేషన్ రాలేదు. ఫోన్ చేస్తున్నా రిప్లై వస్తలేదు.
ఆ!
ఈ విధంగా జరిగింది.
మీకు ఎప్పుడు తెలిసింది?
ఈరోజు తెలిసింది ఉదయం ఎనిమిది ఇరవైకి తెలిసింది. మన పిల్లగాని దోస్త్ సయ్యద్ నిజా మైనుద్దీన్ అని ఈయన పోలీస్ ఆయన ఫోన్ చేసి నన్ను నిజాముద్దీన్ కొట్టి పారేసినామని.
ఫ్రెండ్. ఆహా! ఏమని చెప్పిండు సార్ అతను?
గవర్నమెంట్ రిహాబిలిటేషన్.
గవర్నమెంట్కి వెళ్ళి నేను అడుగుతున్నాను, నాకు జస్టిఫై కావాలి, నా కొడుకు నాకు శవాన్ని పంపించాలి.
పంపియాలి.